సిద్దిపేట జిల్లా కలెక్టరేట్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కలెక్టరేట్లో నిర్వహించిన రివ్యూలో గందరగోళం ఏర్పడింది. దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఫోటో లేదంటూ బీఆర్ఎస్ కార్యకర్తలు నిరసనకు దిగారు. సీఎం డౌన్ డౌన్ అంటూ బీఆర్ఎస్ కార్యకర్తలు నినాదాలు చేశారు. దీంతో పోటీగా కాంగ్రెస్ కార్యకర్తలు నిరసనకు దిగారు. కేసీఆర్, హరీష్ రావు డౌన్ డౌన్ అంటూ కాంగ్రెస్ కార్యకర్తలు నిరసన చేశారు. దీంతో కాసేపు గందరగోళం ఏర్పడింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరీంనగర్ ప్రతినిధి రవికుమార్ అందిస్తారు. రవికుమార్, చెప్పండి.
Thank you Harika. ఏదైతే ఉమ్మడి మెదక్ జిల్లాలో సిద్దిపేటలోని కార్యాలయంలో, కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ మీటింగ్ లో మెదక్ జిల్లాలో ప్రోటోకాల్ రగడైతే మరోసారి జరిగింది. ఏదైతే మన ఈ కార్యక్రమానికి జిల్లా మంత్రి ఇన్ఛార్జ్ అయినటువంటి వివేక్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య కొంచెం తోపులాట కూడా జరిగింది. ఈ పోటాపోటీగా నినాదాలు కూడా ఏదైతే ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర SC ST commission chairman Bakki Venkaiah photo లేకపోవడంతో కొద్దిసేపు అలజడి నెలకొన్నది. సీఎం డౌన్ డౌన్ అని చెప్పేసి ఇటు ఒక పక్క బీఆర్ఎస్ కార్యకర్తలు నినాదం చేయడంతో మరోపక్క కాంగ్రెస్ కార్యకర్తలు కూడా కేసీఆర్, హరీష్ రావు డౌన్ డౌన్ అని నినాదం చేయడంతో ఇటు కాంగ్రెస్ అటు కార్యకర్తలు ఇటు బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య తోపులాట దారితీసింది. దీంతో పోలీసులు ఇన్వాల్వ్మెంట్ అయ్యి పోలీసు అధికారులు వీళ్ళు ఎవరైతే గొడవకు దిగారో వారందరినీ కూడా కొంచెం అదుపులో తీసుకొని బయటకు తీసుకువెళ్లారు. బయటకు తీసుకెళ్ళి కోర్టు హాల్ నుంచి బయటకు తీసుకెళ్లారు. తర్వాత కలెక్టర్ జోక్యం చేసుకొని, ఏదైతే హైమావతి జోక్యం చేసుకొని ఇది కేవలం గజ్వేల్ సిద్దిపేట నియోజకవర్గం సంబంధించినదని, దుబ్బాక నియోజకవర్గం సంబంధించిన అప్పుడు పంపిణీ కార్యక్రమంలో ఖచ్చితంగా మేము ఎమ్మెల్యే కోట ఏర్పాటు చేస్తామని చెప్పి సర్ది చెప్పడంతో కొంత గొడవ అయితే సర్దుమణిగినట్టు క్లియర్ చేసింది. ఇదే సమయంలో పోలీసులు కొంచెం అక్కడ ఉన్న కార్యకర్తలందరినీ కూడా అక్కడి నుంచి చెదరగొట్టి బయటకు తీసుకుపోవడం జరిగింది. మొత్తానికి అయితే ఇదంతా కార్యక్రమం జరిగేటప్పటికీ కలెక్టర్ అయితే ఏదైతే మన అనుకున్న కార్యక్రమాన్ని రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం అయితే నిర్వహించి ఎవరైతే మన అర్హులు ఉన్నారో వాళ్ళకు రేషన్ కార్డులు మాత్రం పంపిణీ చేశారు.
Okay, thank you Ravikumar.